శ్రీమాత్రే నమః. వశిన్య దేవతలకు వ్యాస భగవానికి నమస్కరిస్తూ మనం శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలో నిన్న 58వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం. ఈరోజు 59వ శ్లోకంలో ఉండే విశేషాంశాలని తెలుసుకుందాం. 59వ శ్లోకం. మను విద్యా చంద్ర విద్య చంద్రమండల మధ్యగా చారు రూప చారుహాస చారు చంద్రకళాధర. అమ్మవారి యొక్క శ్రీ విద్య యొక్క గొప్పతనాన్ని ఈ శ్లోకం తెలియజేస్తున్నారు. అమ్మవారిని ఉపాసన చేసిన వాళ్ళ గొప్పతనం గురించి చెప్తున్నారు. ఎంతో మంది ఉపాసకులు ఉన్నారు, కానీ మొట్టమొదటిలో ఉన్నటువంటి ఉపాసకుల్లో గొప్పవాళ్ళు ఎవరో గొప్పవాళ్ళ పేర్లు చెప్తున్నారు ఇక్కడ. గొప్పవాళ్ళు ఎవరు? మానవులకందరికీ మనం ఎలా వచ్చాము? మనువు నుంచి వచ్చాము. మనం మొట్టమొదట మనం మనువు అనే ఆయన దగ్గర నుంచి వచ్చేసాం మనం. కాబట్టి మనం మానవులయ్యాం అందువల్ల. కాబట్టి మనువు ఉపాసన చేశాడు శ్రీ విద్యని, అమ్మవారి యొక్క విద్యని, అంటే మంత్ర యంత్ర తంత్ర రూపంలో శ్రీచక్ర రూపంలో అమ్మవారిని ఆరాధన చేశాడు. అటువంటి వాడు ఉపాసన చేశాడు కాబట్టి మను విద్య, అమ్మవారి విద్య మనువు అనేవాడు ఉపాసన చేశాడని చెప్తున్నారు. మనకి ఇక్కడ 12 మంది ఉపాసన చేశారు దీన్ని, ఈ శ్రీ విద్యని. మనువు, చంద్రుడు, కుబేరుడు, లోపాముద్ర, మన్మధుడు, అగస్త్యుడు, అగ్ని, సూర్యుడు, ఇంద్రుడు, స్కందుడు, శివుడు, దుర్వాసుడు. వీళ్ళంతా కూడా అమ్మవారిని ఉపాసన చేశారు అన్నమాట. ఇప్పుడు ఈ వీళ్ళందరూ ఉపాసన చేసినప్పుడు అంటే మంత్రమే పంచదశి మంత్రము, షోడశి మంత్రాలే, అవి కొంచెం ఉపాసన చేయడంలో కొంచెం తేడా ఉంటుంది. ఒక్కొక్కరు చేసిన దానికి విద్యకు ఒక్కొక్క పేరు పెట్టుకుంటూ వచ్చారు, అంతే. అటు ఇటు మారిన దానికి పేర్లు పెట్టబడ్డాయి. ఇప్పుడు ఈయన మనువు ఉపాసన చేసిన మను విద్య చంద్ర విద్య, అలాగే చంద్రుడు కూడా ఉపాసన చేశాడు కాబట్టి చంద్ర విద్య అని చెప్తున్నారు. అంటే కొద్ది పరిచయం చేస్తున్నారు. మిగతా వాళ్ళ పేర్లు కూడా మధ్యలో మనకు వస్తాయి, లోపాముద్ర వాళ్ళంతా వస్తారు. ఇప్పుడు ముందు ఇద్దరిని పరిచయం చేశారు, మను విద్య, చంద్ర విద్య, ఇద్దరు ఉపాసన చేశారు. చంద్రమండల మధ్యగా, చంద్రమండలంలో మధ్యలో ఉంటుందట అమ్మవారు. చంద్రమండలం అంటే ఏ చంద్రమండలం? శ్రీచక్రంలో ఉండే బిందువు దగ్గర ఉండేదాన్ని చంద్రమండలం అంటారు. మన శరీరంలో కూడా దీన్ని చంద్రమండలం అంటారు, దీన్ని సూర్యమండలం అంటారు, కింది భాగాన్ని శక్తి అగ్నిమండలం అంటారు. మన శరీరం కూడా, మన శరీరాన్ని మూడు భాగాలుగా అంటారు, శ్రీచక్రాన్ని మూడు భాగాలుగా అలాగే పిలుస్తారు. కాబట్టి ఈ అమ్మవారు ఎక్కడున్నారట? చంద్రమండల మధ్యగా, అంటే మన సహస్రారంలో ఉండే చంద్రమండలంలో మధ్యలో ఉన్నారు శివశక్తి ఐక్య రూపిణిగా. అలాగే శ్రీచక్రంలో కూడా బిందువు దగ్గర మధ్యలో ఉన్నారు, అది దాని అర్థం.
ఇంకా చారు రూప, అటువంటి ఆమె ఎలా ఉన్నారు? చాలా అందంగా ఉన్నారు. చారు రూప, రూపం అంటే రూపం, ఆకారం, చారు అంటే అందమైన, చాలా సుందరమైన మనోహరమైన రూపంతో ఉన్నారట అమ్మవారు. చారుహాస, అటువంటి ఆమె చారుహాస నవ్వు, మంచి నవ్వు, మనోహరమైన నవ్వు, అందమైన నవ్వు కలిగి ఉన్నారట అమ్మవారు. చారు చంద్రకళాధర, అందమైన ఆ చంద్రకళ నెలవంకను తన తల మీద ధరించి, నెలవంకను ధరించి ఉందట. ఆ చంద్రవంకను ఎందుకు ధరించింది ఆమె? ఒకటి కాలానికి సంకేతం, రెండో తత్వం ప్రకారంగా మనం పోతే మన సహస్రానికి సంబంధించిన అర్థం. ఆయన పేరు చంద్రశేఖరుడు. ఎవరు? ఆ శివునికి. అమ్మవారికి అయితే చారు చంద్రకళాధర, చంద్రకళను ధరించి ఉంది ఆమె. ఆమె సాదా కళ, సాదాఖ్య కళ, ధృవ కళ అని అర్థం ఆమె పేరు అదే. అంటే కళలు 16 కళలతో ఉండేవాడు ఆకాశంలో ఉండే చంద్రుడు. ఆయనకు పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు కళలు తరుగుతూ ఉంటాయి, పెరుగుతూ ఉంటాయి. మళ్ళీ పాడ్యమి నుంచి అమావాస్యకు వచ్చి తరుగుతూ వస్తాయి. పెరగడం తరగడం అనేవి ఆ చంద్రుడికి ఉన్నాయి. మన ఆకాశం నెలవంక చూడొచ్చు, రోజుకో నెలవంకను చూస్తాం. కానీ మారకుండా ఉండే అసలైన కళ అమ్మవారి తల మీద ఉండే ఆ చంద్రకళ, అమ్మవారి శిరస్సు మీద ఉండేది. శివునికి కూడా ఆయన ధరించింది కూడా అదే. అందుకే ఆయన చంద్రశేఖరుడు, ఈమె చంద్రకళాధర అని ఇక్కడ మన పేరు చెప్తారు అనమాట. కాబట్టి మనకి ఇప్పుడు ఈ అమ్మవారి యొక్క స్వరూపాన్ని చెప్పించారు, అమ్మవారి యొక్క విద్యను గురించి చెప్పారు, ఎవరు ఉపాసన చేశారో చెప్పారు ఈ శ్లోకం ద్వారా మనకి. అంటే అమ్మవారు శాశ్వతురాలు అని చెప్పడం కూడా సంకేతంగా కూడా చెప్పారు ఇక్కడ. ఇది మనకు ఈ 59వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు. రేపు 60 శ్లోకంతో కలుసుకుందాం. సర్వం శివార్పణమస్తు. స్వస్తి.